ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే అక్టోబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మనకి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఈ నెల అంటే జూలై నెల మనకి 19వ తారీఖు నుండి కూడా శ్రీవారి యొక్క దర్శనానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. 19వ తారీఖున నుండి 21వ తారీఖు వరకు కూడా శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ పద్ధతిలో అంటే లాటరీ పద్ధతిలో శ్రీవారి భక్తుల్ని ఎంపిక చేయడం జరుగుతుందండి. ఇందులో మనకు ప్రధానంగా 4 రకాల శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఇందులో మనకి సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పద్మారాధన వీటి కోసం శ్రీవారి భక్తుల్ని లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతుందండి. దీనికోసం మీరు ముందుగానే టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి ఆర్జిత సేవల కోసం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. భార్య భర్త కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, లేదా సింగిల్గా కూడా మీరు ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు అమౌంట్ కట్టడానికి 2 డేస్ వరకు కూడా టీటీడీ దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరుగుతుందండి. మీ యొక్క రిజిస్ట్రేషన్ 19వ తారీఖున ఉదయం 10 గంటల నుండి 20 తారీఖున ఉదయం 10 గంటల వరకు జరిగితే మీకు 21వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత ఈ లక్కీ డిప్ కోసం ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో దీనికి సంబంధించిన రిజల్ట్ అయితే రావడం జరుగుతుందండి. 21వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత ఈ సేవకు ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులకు మాత్రమే SMS అయితే రావడం జరుగుతుంది. మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ మీరు కట్టడానికి 23వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు ఎవరైతే అమౌంట్ కట్టారో వీళ్ళు మాత్రమే పూర్తిగా ఈ శ్రీవారి యొక్క ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 120 రూపాయలు, తోమల సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 220 రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 1250 రూపాయలు, అర్చన సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 220 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ఈచ్ పర్సన్కి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ శ్రీవారికి ఆర్జిత సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ సేవలకి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఒకవేళ కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి SMS రాకపోతే సేమ్ టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి సేమ్ ఏ మొబైల్ నెంబర్తో అయితే మీరు రిజిస్టర్ చేసుకున్నారో అదే మొబైల్ నెంబర్తో లాగిన్ అవి హిస్టరీ ఉంటుందండి. అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే ఈ శ్రీవారికి ఆర్జిత సేవకు సంబంధించిన ఎలక్ట్రానిక్ డిప్ అని ఓపెన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేస్తే మీరు ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, ఈ లక్కీ డిప్లో ఈ 4 సేవలు కూడా ఎంపిక చేసుకోవడానికి అవకాశం ఉంటుందా, లేదా ఒక సేవకు మాత్రమే లక్కీ డిప్ అన్నది వేసుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. మనకి లక్కీ డిప్లో అయితే ఇంచుమించుగా ఈ 4 సేవలు కూడా మీరు ఎంపిక చేసుకుని లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. లేదు ఏదో ఒక సేవని మీరు ఎంపిక చేసుకుంటాం, ఏదో ఒక డేట్ని మాత్రమే చూజ్ చేసుకుంటాం అనేటువంటి ఆలోచన ఉంటే మీరు ఆ విధంగా కూడా లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అవ్వాలంటే మ్యాక్సిమం ఉన్నటువంటి అన్ని అవకాశాలు కూడా ఉపయోగించుకుని లక్కీ డిప్లో పాల్గొనడం మంచిదండి. మీరు అక్టోబర్ నెల సంవత్సరం బట్టి క్యాలెండర్ అంతా కూడా మీరు సెలెక్ట్ చేసుకుంటే అదేవిధంగా ఈ 4 రకాల సేవలు కూడా ఎంపిక చేసుకుని లక్కీ డిప్లో పాల్గొంటే మీరు ఏదో ఒక సేవకి ఎంపిక అవ్వడానికి అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయండి. మీకు ఏ సేవ వచ్చినా కూడా తిరుమల కొండపైన శ్రీవారి యొక్క ఆనంద నిలయంలో ఇంచుమించుగా 30 నిమిషాల నుండి 40 నిమిషాల వరకు కూడా మీరు కూర్చుని శ్రీవారికి జరుగుతున్నటువంటి సేవలు చూడడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఈ సేవల అనంతరం కూడా శ్రీవారి భక్తుల్ని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే వీటిని మొదటి గడప దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటారు. ఈ సేవలకి ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులకి శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్తున్నప్పుడు శ్రీవారికి మీకు మధ్య దూరం కేవలం 9 అడుగులు మాత్రమే దూరం ఉంటుంది కాబట్టి చాలా దగ్గర నుండి శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. 30 సెకండ్స్ నుండి 40 సెకండ్స్ వరకు కూడా దగ్గర నుండి శ్రీవారిని చూడడానికి అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే మీరు ఆల్రెడీ సేవలకు ఎంపిక అవుతారు కాబట్టి మొదటి గడప దగ్గర నుండి శ్రీవారిని దర్శించుకుంటూ వెళ్తారు కాబట్టి ఇంచుమించుగా ఒక నిమిషం పాటు మీరు శ్రీవారిని కళ్ళారా తనివి తీరా దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలున్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ శ్రీవారి ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మనకి ప్రతి నెల కూడా ఈ లక్కీ డిప్ అన్నది టీటీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. లేదా టీటీడీకి సంబంధించిన బట్టి అఫీషియల్ యాప్ కూడా మనకి అందుబాటులో ఉందండి. యాప్ని ఇన్స్టాల్ చేసుకుని యాప్ ద్వారా కూడా మీరు ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ప్రతి నెల కూడా 3 లక్షల నుండి 4 లక్షల మంది శ్రీవారి భక్తులు ఈ లక్కీ డిప్లో పాల్గొనడం జరుగుతుందండి. కాకపోతే ఒక నెలకు వచ్చేసి 8,000 నుండి 9,000 లోపే మనకి శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అయితే అందుబాటులో ఉంటాయి. అంటే ఉదాహరణకి సుప్రభాత సేవ టికెట్లు వచ్చేసి 175 వరకు కూడా పర్ డేకి అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా తోమల సేవ కానీ అదేవిధంగా అర్చన సేవ కానీ మనకి 10 10 టికెట్లు మాత్రమే అందుబాటులో ఉంటాయి పర్ డేకి. అదేవిధంగా అష్టదళ పాద పద్మారాధన వచ్చేసి మనకి వారానికి ఒకసారి జరుగుతుందండి. 60 టికెట్లు అందుబాటులో ఉంటాయి కాబట్టి చాలా తక్కువగా ఉంటుంది, కాంపిటీషన్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ లక్కీ డిప్ అన్నది మీరు సెలెక్ట్ అయ్యే వరకు కూడా ప్రతి శ్రీవారి భక్తులు కూడా ప్రతి నెల కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనండి. శ్రీవారిని మీరు మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ లక్కీ డిప్లో పాల్గొన్నటువంటి శ్రీవారి భక్తులు మీరు అమౌంట్ కట్టేటువంటి సమయంలోనే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అప్లోడ్ చేసి మీరు అమౌంట్ అయితే కట్టాలండి. ఈ విషయాన్ని శ్రీవారి భక్తులు జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఈ ప్రాసెస్ అన్నీ కూడా ఫాలో అయ్యి మీరు శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని మర్చిపోకుండా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.